Hello guys, welcome back to our YouTube channel. So guys, ఈరోజు వీడియో అంటే తిరుపతికి వెళ్తున్నాం అనమాట.
సరే, తిరుమలకి వెళ్తున్నాం. ఆఫ్టర్ 4 years తర్వాత వెళ్తున్నాం.
because
I'm so excited.
నేనైతే ఇది first time అనమాట. నేను ఎప్పుడు తిరుమలకి అయితే వెళ్ళలే. ఇది ఫర్ the first time నేను ఇప్పుడైతే వెళ్తున్నా.
చూద్దాం తన first experience ఎలా ఉంటుందో.
యా,
ఆఫ్టర్ 4 years నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో I see.
Already స్నానం చేసుకుని రెడీ అయిపోయినా మార్నింగ్. ఇప్పుడైతే బయలుదేరుతాం. ఆల్రెడీ చూస్తారు కదా, బ్యాగ్లో బట్టలు వేసేసి వెళ్ళిపోతున్నాం. చదువుకున్నాను అనమాట. ఆల్రెడీ పూజ కూడా అయినా కంప్లీట్ చేసేసి కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోతున్నాం.
Yes.
సో ఇప్పుడైతే వెళ్ళిపోయి డైరెక్ట్ అక్కడ వెళ్ళినాకనే చూపెడతాం అనమాట.
So guys, morning food ఏం చేయలేదు రూమ్లో, because పూజ చేయాలి, లేట్ అయిపోతుంది, త్వరగా వెళ్ళాలి అన్న టెన్షన్లో. సో ఇంకా దారిలో ఆపి కలిసి టిఫిన్ చేస్తున్నాం. అప్పటికి లేట్ అయిపోతుంది, కొంచెం త్వర త్వరగా తింటున్నాం ఫుడ్. పార్కింగ్ చేసి పైకి వెళ్తున్నాం. పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాం ఎలా ఉంటుంది అనేసి.
సో ఆల్రెడీ చేరుకున్నాం, బైక్ అయితే పార్క్ చేస్తున్నాం. ఇప్పుడైతే వెళ్ళిపోతాం లోపలికి.
ఫైనల్ అయితే మేము లగేజ్ అయితే హ్యాండ్ ఓవర్ ఇచ్చేసినాం అనమాట. ఇప్పుడైతే పైనకి వెళ్ళేసిపోతున్నాం. ఇప్పుడు పైన లేదు, చేంజ్ లేదు.
ఎస్, రిక్వెస్ట్ టు అవాయిడ్ అని చెప్పి రిక్వెస్ట్. కళ్ళు తిరుగుతున్నాయంట.
అయిపోయింది పని.
దేవుని
దర్శనం. We are going now in darshanam guys. Finally మెట్లు అయితే ఎక్కేసి వచ్చేసినాం. ఇప్పుడైతే వెళ్ళిపోతాం దర్శనానికి. సుజా సుజా బజ్జా.
Swathi కి మధ్యలో knees pain and severe pain వచ్చేసింది అనమాట. సో ఈ క్లైమేట్, సో అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకొచ్చిన.
So guys, finally our darshanam is completed. So we are going now home, back to home. Finally దర్శనం అయితే చేసుకున్నాం. ఎందుకు నవ్వుతా అంటే చీర కట్టిందని నవ్వుతుంది.